హలో అండి, good morning. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఇండియాలో ఉన్నప్పుడు అండి మార్నింగ్ టైం. సో నేను మార్నింగ్ లెగవగానే అమ్మమ్మ వాళ్ళందరూ చాలా చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఏంటా అని వెళ్ళి చూస్తే ఇక్కడ మ్యాంగోస్ కట్ చేస్తున్నారనమాట. సో మ్యాంగోస్ ముక్కలుగా కట్ చేసి చేస్తూ ఉన్నారు పచ్చడి కోసం. సో అక్కడ వాళ్ళు ఇంకా బిజీగా ఉన్నారు కదా అనేసి ఒక వీడియో అయితే నేను ఇక్కడ తీశానండి. అండ్ తిను వచ్చేసి మా మామయ్య, మా మేనత్త వాళ్ళ హస్బెండ్ అనమాట. సో మా మామయ్య అండ్ అక్కడ కట్ చేసేది పెదనాన్న అవుతారు. అండ్ అమ్మమ్మ అందరు కలిసి అయితే ఇక్కడ మ్యాంగోస్ ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నారు. ఆ మ్యాంగోస్ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ చెట్టు అండి. సో ఆ ముందు రోజే కట్ చేశారంట. నేను రోజు అనుకుంటూ ఉన్నా, అంటే చెట్టు కూడా ఇంటి దగ్గరే ఉంటుంది, మా ఇంటి వెనకే ఉంటారు. సో అనుకుంటూ ఉన్నాను వీడియో తీసుకుందాము, చెట్టు నిండా కాయలు భలే ఉన్నాయి అనేసి. బట్ ఆ రోజే కట్ చేసేసారనమాట. సో నాకు తీసుకోవడం కుదరలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మేము ఆరు, మా హస్బెండ్ కూడా ఇక్కడే ఉన్నారు. మా ఇంట్లో ఒక అంటే రేపు అనుకుంటా, రేపు ఒక చిన్న ఫంక్షన్ ఉండిందనమాట. అందుకని మా హస్బెండ్ కూడా ఇక్కడే ఉన్నారు. సో అదేంటనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా ఆరు వచ్చేసి ఇంకా మార్నింగ్ కదా, అమ్మ వచ్చేసి మాకు యుఎస్లో ఉన్నప్పుడైతే పాలు తాగమంటే భలే విసిగిస్తాడండి. బట్ ఇంకా అమ్మ ఏదో ఒకటి చెప్పి కొంచెం పాలు తాగుతూ తాగిపిస్తూ ఉంటారు. సో అదే ఇక్కడ పాలు తాగుతూ ఉన్నాడు. అండ్ నేను కూడా మార్నింగ్ లెగవగానే ఏంటంటే ఇంకా జస్ట్ వాటర్ తాగేసి తపాలు చెక్క తింటున్నానమాట. అప్పుడే మా అమ్మ ఉంటారు, మా అమ్మ తీసుకొచ్చేసారంట, తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. సో అందుకనేసి నేను ఇక్కడైతే తపాలు చెక్క తింటూ ఉన్నాను. సో చూస్తూ ఉండండి వీడియో. ఒకటి వచ్చేసి తపాలు చెక్కలు, ఒకటి స్వీట్, ఒకటి హాట్ చేశారు. నేనైతే ఫస్ట్ ప్రిఫర్ చేసేది హాట్ తపాలు చెక్క కాబట్టి నేనైతే హాటే తింటున్నాను, చూడండి.
అరే ఇది బౌల్లో ఎత్త తినరా, ఇది ఇది చూపి. ఏయ్ ఇట్లా నీకు స్నానం చేస్తే తొందరగా రావాలి.
బాగుందా?
నీ ఇష్టం, అంత అంతలో అడుగుతాయి.
ఇదేందమ్మా తీయగా ఉంది?
స్వీట్ ఏమన్నా కావచ్చు మరి.
ఒకటి తింటావా? ఇది స్వీట్,
కార్లో దానికాలు తింటులే, కార్లు వేసుకో.
ఇది స్వీట్. ఇక్కడ చెప్పు స్వీట్ అని.
Feet.
Good.
Na na na, another lunchtime. Another lunchtime.
పాలు చెక్క, పాలు పాల పాలు చెక్క.
పెరుగు కొంచెం కూడా తినేసి శుభ్రంగా వేసుకో.
Do you have more perugu here?
No hammer better. Right here the finish.
Drink. అది ఏ ఇంకా ఉంది, తాగాలి తాగాలి.
ఈ మధ్య ఏంటంటే ఆహ్, ఇండియా వెళ్ళిన తర్వాత పెరుగులో అంటే ఒక ఒక కప్‌లో పెరుగు వేసుకొని, అందులో వాటర్ వేసుకొని, అది ఆహ్, మిక్స్ చేసుకొని తాగుతూ ఉండటం అలవాటయిందనమాట. సో, అలా రెగ్యులర్‌గా తాగుతూ ఉండేవాడు. అదేంటంటే ఒక సరదా అనమాట. ఆహ్, పెరుగు బౌల్ ఇచ్చేసి ఇంకా వాడినే స్పూన్‌తో వేసుకొని ఆహ్, వాటర్ మిక్స్ చేసుకొని తాగడం అట్లా అదొక గేమ్‌లాగా అలా అయిపోయి తాగుతున్నాడు తప్ప వాడి ఇంట్రెస్ట్‌తో వాడు కాదు. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! ఇంకా వెయ్యి, ఇంకా వెయ్యి అని చెప్తూ ఉన్నాడు.
షాపు పోయిందా?
పెరుగు డన్, తినేసి అయిపోయింది, ఇంకా లేదు.
మీరు ఏడున్నారు? మరి ఫోను నయనమ్మకి టీవీ ఉందిగా.
What
ఆపేసి.
అలాగే దాని తర్వాత ఒక చిన్న వర్క్ ఉంటే బయటికెళ్ళామండి. అలాగే మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాము. ఆ టైంలో ఆరుకి ఆహ్, షాప్‌లో అంటే వాళ్ళని కార్‌లో కూర్చోబెట్టి మేము షాప్‌కెళ్ళామనమాట. షాప్‌కెళ్ళినప్పుడు ఆహ్, క్యూట్‌గా అనిపించింది వాచ్. అలిగేటర్ వాచ్ బావుందనేసి తీసుకున్నాను. ఇక్కడ అదే సర్ప్రైజ్ నీకు అనేస్తే ఇంకా ఎప్పుడు ఓపెన్ చేద్దామా అనేసి రెడీగా ఉన్నాడనమాట. సో, వాడికి ఓపెన్ అవ్వకపోతూ ఉంటే ఆహ్, అమ్మని ఓపెన్ చేయమని చెప్తూ ఉన్నాడు. సో, యాహ్! వాచెస్ అంటే ఇష్టమే. కానీ ఏంటంటే ఇష్టం కానీ ఎక్కువ రోజులు పెట్టడండి. ఇప్పుడు ఒకటి కొనిచ్చాము అంటే అదొక రెండు, మూడు రోజులు పెడతాడు అంతే. సో, మళ్ళీ ఏమైనా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు వాచ్ కావాలి, పెట్టుకోవాలి అనిపించినప్పుడు మళ్ళీ పెట్టుకుంటాడు. సో, అలా ఆహ్, మాకు కూడా కొంచెం ఇదేంటి Spider Man watch, alligator watch, dinosaur watch ఇలాంటివి అడుగుతూ ఉంటాడనమాట. సో, ఎప్పుడైనా కొంచెం కనిపించినప్పుడు నేను తీసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ అనుకుంటండి. ఆహ్, బాగుండింది క్యూట్గా అనేసి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి వచ్చాము. మా మామయ్య గారు ఏంటంటే ఇంకా ఆఫీస్ వెళ్తారు కాబట్టి మా అత్తయ్య గారు ఒక్కరే ఉన్నారు ఇంటి దగ్గర ఆ రోజు మేము వెళ్ళినప్పుడు.
నీ మీద పడుతుందేమో, జాగ్రత్త చూసు. ఏ అక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయింది. ఆ, మీరు ఉండండి అత్తయ్య గారు, తెస్తారు. అవి అక్కడ ఆ షో చెట్టు దగ్గర.
అలాగే ఇక్కడ జామ చెట్టు, రెండు జామ చెట్లు ఉన్నాయండి మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గర. సో నేను ఎవ్రీడే వచ్చినప్పుడల్లా ఫస్ట్ అమ్- ఆ, ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ జామ చెట్టు చూస్తూ వెళ్తాను. అలాగే బయటికి వచ్చేటప్పుడు కూడా జామ చెట్టు చూస్తూనే <laughs> బయటికి వెళ్తాను అనమాట.
జామకాయ.
ఎందుకంటే జామకాయలు చాలా ఉన్నాయి, కానీ మేము మేము ఉన్న టైంలో కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయన్నమాట. ఎక్కడో ఒకటి పండుతూ ఉంది. ఒక్కొక్కటి ఏంటంటే పండినప్పుడు మిస్ అవుతుంది, అంటే మనకి కనిపించకపోవడం అలా. నేను ఎంత డీటెయిల్డ్గా చూసేదాన్నో అండి. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం. నేను చాలాసార్లు చెప్పినట్టుగా నాకు ఇంట్లో చెట్టు చెట్టుకి ఉన్న ఫ్రూట్స్ కోసుకొని తినడం అంటే ఇంకా ఇంట్రెస్ట్ అనమాట. సో అలా ఒక రెండు జామకాయలు పండినవి ఉన్నాయి. ఆ చెట్టు అండి ఎంత స్వీట్ చెట్టు అసలుకి, జామకాయ అయితే ఎంత స్వీట్గా ఉంటుందో, ఆ, భలే ఉండింది. ఆ, నేను ఒకటి అలాగే ఆరు ఒకటి తిన్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఆరు వచ్చేసి హెల్ప్ చేస్తూ ఉన్నాడు అమ్మ వాళ్ళకి. ఇక్కడ చూసారు అంటే వాడికి ఏదైనా ఇంకా నచ్చితే చెయ్యాలి అనిపించినప్పుడు ఏంటి అనేది చూడండి, ఇంకా చేస్తూ ఉంటాడనమాట. సో ఆ రోజు ఏంటంటే అమ్మ ఆ, అమ్మమ్మ అనుకుంటా, అమ్మమ్మ చేస్తూ ఉంటే ఇంకా నేను చేస్తాను అనేసి తీసుకొని చేస్తూ ఉన్నాడు. అంత నీట్గా చేయకపోయినా బట్ ఇంకా అది చేయడం చాలా ఆమ్, ఎక్కువ కదా వాడి ఏజ్కి. సో ఇక్కడ అన్నీ ఆ, అన్నీ ఇంకేదైనా డస్ట్ నీ ఏదైనా ఎక్కడైనా డస్ట్ కనిపిస్తే ఇంకా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అది ఊడుస్తూ ఉంటాడు. సో చూసారు కదా, ఇది వెళ్ళి మళ్ళీ ఇప్పుడు దాన్ని బయట పడేసి ఇంకా డైలీ అమ్మ ఎలా చేస్తుందో చూస్తాడు కాబట్టి సేమ్ ఇంకా అలాగే చేసేసి వస్తాడు. ఇక్కడ చూస్తున్నారా, మళ్ళీ బయట ఏదో కనిపిస్తే మళ్ళీ అక్కడ వంగేసి అక్కడ ఊడుస్తూ ఉన్నాడు.
ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య అలాగే అమ్మమ్మ ఇద్దరు కలిసి ఇక్కడ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లం గీరుతూ ఉన్నారు. సో ఎందుకంటే నేను ఫంక్షన్ అని చెప్పాను కదా, ఒక రేపు ఈవినింగ్ ఒక టూ డేస్లో ఉండింది ఫంక్షన్. సో అందుకనేసి దానికోసం ఇక్కడ కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు ఇక్కడ చేస్తూ ఉన్నారు. అబ్బ నాకు ఇస్తావా ఈ మంచం ప్లీజ్?
No.
నాకు ఇష్టం ఇది చిన్న మంచం కదా.
నువ్వు పట్టవు దీనిలో.
నేను పట్టనా? నేను పడతా. ఆరు బేబీ, ఇది నువ్వు ఫస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు చిన్న బేబీ ఉన్నప్పుడు, చాలా చిన్న బేబీ ఉన్నప్పుడు తాతయ్య ఇది నీకు చేయించారు మంచం. అప్పుడు నువ్వు చాలా చిన్నగా ఉన్నావు, ఇప్పుడు మంచం కంటే పెద్దగా ఉన్నావు ఆరు బేబీ. ఒకసారి మంచిగా పప్పు చూద్దాం నువ్వు ఎంత పొడుగున్నావో. ఏంటారు బేబీ మంచం అసలు దాటేశావు. హాయ్ స్మైలీ,
ఆ మంచం సరిపోదులే.
దీనిలో తెచ్చాను.
ఇట్రా.
అటేం చేస్తున్నావు నువ్వు? అంత పొడుగ్గా ఉన్నావా నువ్వు? Wow super
ఇద్దరు.
super super. Next వచ్చేసి ఇక్కడ మేము ఫామ్ దగ్గరికి వచ్చామండి. ఫామ్ దగ్గర అంటే సాయంత్రం టైంలో ఫామ్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ నేరేడు చెట్టు దగ్గరకు వచ్చాము, ఏమైనా కొంచెం పండినట్టు కనిపిస్తున్నాయా అనేసి. సో ఇంకొక టూ వీక్స్ పడుతుంది అంటున్నారు. అంటే మేము వచ్చినప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి, బట్ వాటికంటే కొంచెం ఆ కాయలు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అవి కొంచెం పెరిగాయి అన్నమాట.
కనిపిస్తుందా?
హ్మ్.
ఇక్కడ ఇక్కడ చూస్తున్నావా?
హ్మ్.
నాకు ఇలా ఉంటాయని తెలీదు ఫస్ట్. అసలు చెట్టంతా కాయలే బేబీ. ఇవి కనిపిస్తున్నాయా నీకు? ఇవన్నీ ఇక్కడ,
హ్మ్.
ఇవన్నీ ఇక్కడ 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 ఒక దగ్గరకు వచ్చి చూపిస్తుంది కాయలే.
సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel అండి. అలాగే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు ఫాస్ట్గా రీచ్ అవుతాయి. Thank you for watching. Bye bye. Take care. Aaru baby.